హాయ్ అండి, నా పేరు లక్ష్మి కుక్కడపు. మా అమ్మమ్మ గారు ఊరు కాకినాడ. మా అమ్మగారిది కూడా కాకినాడే. కాకపోతే సిటీ కదా, చాలా దూరం. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మమ్మ గారి ఇల్లు చాలా దూరం. మేము సిటీ బస్సులు అవైలబులే కాబట్టి సెలవులు ఇవ్వంగానే మరుసటి రోజు పొద్దునే మా ఇంటి గుమ్మంలో బస్సు ఎక్కేవాళ్ళం. అమ్మమ్మ గారి ఇంటి ముందు ఖచ్చితంగా అమ్మమ్మ గారి ఇంటి ముందు దిగేవాళ్ళం. అక్కడ స్టాప్ ఉండేది, అక్కడ దిగేవాళ్ళం. ఇంకా వెళ్ళటం వెళ్ళటం అమ్మమ్మ అన్ని విషయాలు అక్కడ ఏంటి కబుర్లు అన్నీ అడిగేది. కాసేపు కబుర్లు చెప్పేవాళ్ళం. అది అయిపోయిన తర్వాత ఇంకా మా మావయ్య వాళ్ళ పిల్లలు, మా పెద్దమ్మ వాళ్ళ పిల్లలు, మేము అందరం అక్కడ గ్యాదర్ అయ్యేవాళ్ళం. చాలామంది ఉండేవాళ్ళు, ఎక్కువ ఆడపిల్లలు ఎక్కువ. అయితే పొద్దున్నే లేగటం, నైటు లేటుగా కబుర్లు చెప్పుకుంటూ లేటుగా పడుకుండేవాళ్ళం. ఇంకా పొద్దున్న లేవటం, కింద నుంచి మాది కిచెన్ అది కింద ఉంటుందండి, పైన హాలు, టీవీ అంతా పైన ఉంటుంది. మా అమ్మమ్మ, అత్త వీళ్ళంతా పొద్దున్నే టిఫిన్లు అయినాయి రండి, ఇంకా దిగట్లేదు ఏంటి అని కేకలేసేవాళ్ళు. అప్పుడు దాకా పైనే ఉండేవాళ్ళం, ఆడుకుంటూనే ఉండేవాళ్ళం. ఇంకా అప్పుడు స్నానం అది చేసి కిందకి వెళ్తే టిఫిన్లు చేసిన తర్వాత అందరూ ఆడపిల్లం కదా, జడలు ఒకళ్ళు జడలు ఒకళ్ళు వేసుకునేవాళ్ళం సరదాగా. కొంతమందికి మా అత్త వేసేది, మేము కూడా ఒకళ్ళ జడలు ఒకళ్ళు వేసేవాళ్ళం. ఇంకా అలాగ అయిపోద్ది. అలాగా కొంత టైం అయిపోయిన తర్వాత మళ్ళీ మేడ మీద గదిలోకి వెళ్ళి తంబోలా ఆడుకుండేవాళ్ళం. మళ్ళీ భోజనానికి పిలిచేంత వరకు ఎన్ని ఆటలైనా బోరు కొట్టేది కాదు, హౌసీ ఆడుకుండేవాళ్ళం. ఇంకా భోజనాలు పిలిచిన తర్వాత భోజనాలు చేసిన తర్వాత కాసేపు అటు ఇటు దొల్లుతూ అలా అందరి స్కూళ్ళు ఒకటి కాదు కదా, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్కూలు, ఫ్రెండ్స్ ఒక్కొక్క క్లాసు. ఈ ఫ్రెండ్స్ కబుర్లు, స్కూల్లో ముచ్చట్లు అవన్నీ చెప్పేవాళ్ళు. ఆ టీచర్ అలాగా, ఈ మాస్టర్ అలాగా అన్నీ చెప్పుకునేవాళ్ళం. అప్పట్లో VCR, VCP బాగా చూసేవాళ్ళం. బాగా ట్రెండ్లో ఉండేది అప్పుడు. అందరి ఇళ్ళల్లో ఉండేవి. పాత సినిమాలు అన్నీ పెట్టుకొని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ప్రతిరోజు మొత్తం టోటల్గా అందరికీ నచ్చిన సినిమాలు అన్ని రోజులు చూసేవాళ్ళం. అలా వీడియో VCRలో పెట్టుకుని పాత సినిమాలు అన్నీ చూసిన తర్వాత సాయంత్రం పూట కరెంటు పోయేది. కరెంటు పోతే ఇంకా అప్పుడు కరెంటు పోయినప్పుడు కూడా మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అప్పుడు ఓపెన్ డాబాలోకి వెళ్ళిపోయేవాళ్ళం. మామూలుగా కుంటాటలని, లేకపోతే కరెంట్ షాక్ అని అలాంటి ఆటలు ఉంటాయి కదా, అవి ఆడుకునేవాళ్ళం. తర్వాత అంత్యాక్షరి, కొంచెం చీకటి పడిన తర్వాత అంత్యాక్షరి ఆడుకునేవాళ్ళం. కొంతమంది ఏమో వర్డ్ బిల్డింగ్ అని ఒక పదం చెప్తే ఒక చివరి లెటర్తో ఇంకొకళ్ళు ఇంకొక వర్డ్ చెప్పాలి, అదనమాట. వర్డ్ బిల్డింగ్ ఆడుకునేవాళ్ళం. అది అయిపోయిన తర్వాత ఇంకా నైట్ భోజనాలు చేసి మళ్ళీ కబుర్లు చెప్పుకుంటూ లేకపోతే ఏదన్నా సినిమా పెట్టుకుంటూ అలా లేటుగా పడుకునేవాళ్ళు. పొద్దున్నే మళ్ళీ లేపేవాళ్ళు మా అత్త, అమ్మమ్మ వాళ్ళు.
వడియాలు, వడియాల సీజన్ కదండి. వడియాలు, పిండి వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, చక్రాల వడియాలు, లేకపోతే ఈ బంగాళదుంప చిప్స్ ఇవన్నీ ఉడకబెట్టి ఇచ్చేవాళ్ళు, పైకి తీసుకొచ్చి పెట్టేవాళ్ళు. మేము ఆ కాగితాలన్నీ పరిచి అందరం సరదాగా మాట్లాడుకుంటూ సరదాగా అన్నీ పెట్టుకునేవాళ్ళం. అసలు పని చేసినట్టు కూడా ఉండేది కాదు. వాళ్ళకి పని అయిపోయేది, మాకు ఎంజాయ్మెంట్ ఉండేది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ స్నానాలు యథావిధిగా, మళ్ళీ స్నానాలు, ఈ తంబోలా ఆడటం, సినిమాలు చూడటం, ఇంకా ఆటలు, ఇండోర్ గేమ్స్ అంటే క్యారమ్ బోర్డు ఆడుకునేవాళ్ళం, చెస్సు, వామన గుంటలు, చింతగింజలు. ఇప్పుడు అసలు చింతపండులో పిల్లలతో ఆడిద్దామంటే చింతపండులో గింజలే రావట్లా. అప్పుడు ఎన్ని చింతగింజలు ఉండేయో. వామన గుంటలు ఆడుకునేవాళ్ళం ఇద్దరం. మళ్ళీ ఊదే ఆట అని చెప్పి కుప్పగా పోసి చింతపిక్కలతో ఆడుకునేవాళ్ళం. చెస్సు, క్యారమ్ బోర్డు, బిజినెస్ ఆట, ఇంకా ఎన్నో గొల్ల బోర్డు అని, గవ్వలాట, అష్టాచమ్మ, ఇవన్నీ ఆడుకునేవాళ్ళం. అసలు టైం అంటూ తెలిసేదే కాదు, సరిపోయేది కాదు. 24 గంటలు నిద్రపోయేవాళ్ళం కాదు. ఎక్కువ ఇదే ఈ ఆటలన్నీ ఆడుకునేవాళ్ళం. ఇంకా మగపిల్లలు అయితే ఏదో ఏడు పెంకులాట అవన్నీ ఆడుకునేవాళ్ళు అనుకోండి. అది కాకుండా ఆడపిల్ల అయినా సరే మేము ఎక్కువ ఆడపిల్లమే. అంతా అసలు చాలా బాగా అంటే చాలా బాగా ఆడుకునేవాళ్ళం. ఈ మధ్య మధ్యలో ఈ ఆవకాయల సీజను, ఈ మొక్కలు కొట్టించుకొచ్చేవాళ్ళు. అప్పుడంటే ఊరగాయలు చాలా పెట్టేవాళ్ళు కదండి, ఇప్పుడంటే పెడతలేదు. కానీ ఆ మొక్కలేమో తొడవటం, క్లాత్ ఇచ్చి తొడవమనేవాళ్ళు. అందరం పిల్లలకి అసలు పని చేసినట్టే ఉండేది కాదు. ఎంత చక్కగా వాళ్ళ పని అయిపోయేది, మేము చక్కగా ఎంజాయ్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలకైతే ఇవి చెప్పుదామన్నా తెలియదు, ఆడిద్దామన్నా కుదరదు. ఎంతసేపు ఈ సెల్ ఫోను ఇదే. ఏదైనా సరే మేము ఎంజాయ్ చేసినట్టు ఏదైనా ఇప్పుడు పిల్లలు ఎంజాయ్ చేయలేరు. అందులో మాత్రం వాళ్ళు దురదృష్టవంతులు, మేము అదృష్టవంతులం ఇప్పుడు నడుస్తున్న దాన్ని బట్టి. ఇంకా మధ్య మధ్యలో సినిమాల్స్ అవి కూడా బాగానే ఉండేవి. మధ్య మధ్యలో హాల్లో సినిమాలు కూడా ఒకటి రెండు చూసేవాళ్ళం. ఇంకా కథలు, స్టోరీలు అలాంటివి ఏమన్నా చెప్పుకుండేవాళ్ళం. ఇంకా స్కూల్లో టీచర్స్ విషయాలు అవి కూడా చెప్పుకుండేవాళ్ళం బాగానే. ఏదేమైనా సరే అమ్మమ్మ గారింట్లో మేము మా తరం వాళ్ళు ఎంజాయ్ చేసినట్టుగా ఇప్పుడు పిల్లలకి అసలు తెలీదు. వాళ్ళకి ఆ లక్ లేదు అనే అనుకోవాలి. వాళ్ళకి తెలియదు ఇంకా అంతే. ఎందుకంటే మళ్ళీ మేనత్త మేనమామ పిల్లలు అయినా సరే ఎంతో చక్కగా సరదాగా అనుబంధంగా ఉండేవాళ్ళం. ఇప్పుడు అసలు ఈ బంధాలకు కూడా అసలు టైము లేదు, వాళ్ళకి ఆ విలువ తెలీదు. ఈ అమ్మమ్మ గారి ఇంట్లో జరిగినవన్నీ ఇలా మళ్ళీ గుర్తు చేసుకుంటానికి ఈ విధంగా నాకు ఒక అవకాశాన్ని కల్పించారు ఈ అమ్మమ్మ గారి ఇల్లు ప్రోగ్రాం ద్వారా.